Good afternoon to everyone. ఈరోజు ఇలాంటి చక్కటి కార్యక్రమానికి హాజరై మనకి అవకాశం ఇచ్చినటువంటి ఈనాడు వారికి, మీ ప్రిన్సిపల్ గారికి, మీ టీచర్స్కి మీకు మొదటగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. డ్రగ్స్ డ్రగ్స్ అనేది ఇప్పుడు ప్రస్తుత కాలంలో యువతను తీవ్రంగా వేధిస్తున్నటువంటి ఒక వ్యసనం. అది చిన్న పెద్ద అనే తేడా లేకుండా మనకి తెలియకుండానే నివురు గప్పిన నిప్పు వలె చేరి బంగారు భవిష్యత్తు కలిగినటువంటి పిల్లల యొక్క జీవితాలని నాశనం చేస్తూ ఉంది. కొంతమంది పెద్ద పెద్ద హై ప్రొఫైల్ ఉన్న వాళ్ళు దాన్ని ఒక ఫ్యాషన్గా వాడుకుంటూ దానికి బానిస అయిపోయి వాళ్ళ యొక్క సొసైటీలో ఉన్నటువంటి రెప్యుటేషన్ని, వాళ్ళ పరువు ప్రతిష్టల్ని, వాళ్ళ తల్లిదండ్రుల యొక్క గౌరవ మర్యాదలు కూడా దిగజారుస్తూ పరిస్థితికి అటువంటి అచేతన వ్యవస్థ తీసుకుని వెళ్తుంది. కావున డ్రగ్స్ మొదటగా మన స్థాయికి వచ్చేదానికి ఎక్కువ ఈ మధ్య కాలంలో మనం వింటున్న పదం గంజాయి. గంజాయి అనే పదాన్ని మనం ఎంతో విపరీతంగా విన్నాము. దానివల్ల చెడిపోయి ఎంతోమంది వారి యొక్క భవిష్యత్తుని చెడగొట్టుకోవడం, దాని మూలంగా స్నేహితుల వద్ద కానీ, చుట్టుపక్కల ఉన్నటువంటి బంధువుల వద్ద కానీ, వాళ్ళ ఇళ్ళ మధ్యలో ఉండేటువంటి చుట్టుపక్కల వారి వద్ద కానీ గౌరవ మర్యాద కోల్పోయి వారి యొక్క బంగారు భవిష్యత్తును నాశనం చేసుకొని పిచ్చి పట్టి అది రిహాబిలిటేషన్ హోమ్స్కి వెళ్ళి అక్కడ కౌన్సిలింగ్ తీసుకొని ట్రీట్మెంట్ తీసుకున్నా కానీ మళ్ళీ పూర్వస్థితికి రాలేనటువంటి దుర్భరమైనటువంటి జీవితాన్ని గడుపుతూ ఎంతోమంది ఉన్నారు. కావున మనం ఈ ఎర్లీ స్టేజ్లో, ఎర్లీ ఏజ్ లైఫ్లో, అంటే బట్ ఇప్పుడు టెన్త్, ఇంటర్, డిగ్రీ అని మీరనే కాదు, సమాజంలో ఎవరైతే చెడు వ్యసనాలకు బానిస అవ్వాలని కోరిక కలిగి ఉండడం కానీ అలాంటి వారందరూ కూడాను పోలీస్ వారు మా మా ఎస్పీ గారి ఆదేశాల మేరకు కానీ లేదంటే మా డీజీపీ గారి ఆదేశాల మేరకు ఈగల్ క్లబ్స్ అనేవి ఏర్పాటు చేయడం జరిగింది. బహుశా నాకు తెలిసి మీ స్కూల్లో కూడా క్లబ్స్ మేము ఫామ్ చేసినట్టున్నాం. ఈ స్కూల్లో కూడా ఫామ్స్ ఉన్నాయి. మీరందరూ ఏం చేయాలంటే మీ స్కూళ్ళల్లో కానీ మీ చుట్టుపక్కల పరిసర ప్రాంతాల్లో కానీ ఎవరైతే ఇటువంటి చెడు వ్యసనాలకు, అంటే గంజాయి కానీ, కొకైన్ కానీ, హెరాయిన్ కానీ, బ్లాక్ మెడిసిన్ కానీ, ఇలా చాలా డ్రగ్స్ అనేది ఒక ఒక గంజాయి మాత్రమే కాదు, లిక్విడ్స్లో వస్తుంది. లేదంటే మనం ఈ ఎన్నో ఈ సమాజంలో చూసిన చిన్నపిల్లలకి ఐస్ క్రీమ్స్లో మత్తు మందు కల్పించారు, వాళ్ళు తాగడం వల్ల వాళ్ళ హెల్త్ చెడిపోయింది.
అలా మనం ఎన్నో సంఘటనలు కూడా చూస్తున్నాం. ఒక రూపంలో అనేది లిక్విడ్లో ఉంటుంది, ప్లాంట్స్ రూపంలో ఉంటుంది, సాలిడ్స్లో ఉంటుంది, ఎలాగైనా ఉంటుంది అనుకుంటా ఈ డ్రగ్ అనేది. కావున ఎవరైతే ఈ డ్రగ్స్కు బానిస అయ్యి అలవాటు పడుతున్నారో వాళ్ళు మనం ఏ విధంగా కంట్రోల్ చేయాలి అనేది మీకు దాన్ని తెలిసింటే మీరు అటువంటి సమాచారాన్ని ఉన్నతారులకు కానీ, మీ ప్రిన్సిపల్ గారికి కానీ, మీ టీచర్స్కి కానీ తెలియపరచారంటే వాళ్ళు మాకు ఈగల్ టీం ద్వారా ఫామ్ చేసినటువంటి ఒక డైల్ ఫ్రీ నెంబర్ ఉంది, వన్ నైన్ సెవెన్ టూ. ఈ నెంబర్ కాల్ చేసినా చెప్పచ్చు అనమాట. కాల్ చేసి చెప్తే మీ యొక్క.